ఉండుటకు పిల్లలను కనును. ఇది హగరు. హగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఈ ఒక్క వచనాన్ని పట్టుకొని, ఏది యెరూషలేము మనకు తల్లి అనే ఒక వచనాన్ని పట్టుకొని ఇంకొక డినామినేషన్ తయారైపోయింది. రైట్. సో నేను దానంతటినీ మాట్లాడట్లేదు, కానీ అసలు విషయం ఏంటంటే, ఎందుకు కనని గొడ్రాల సంతోషించుము, ప్రసవ వేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయము. ఎలానగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగూ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమే కానీ దాసి కుమారులం కాదు. రైట్. ఈ వచనాన్ని ఇలాగ పట్టుకొని ఇంకొక వచనాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తారు. యాక్చువల్గా అయితే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి ఇప్పుడు సమయం సరిపోదు, కానీ ఉన్నటువంటి మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశం అనగా సియోను కొండ, సీనాయి కొండ, ఈ రెండిటి మధ్య ఉన్న దేవుని ఆజ్ఞలు, దేవుని యొక్క ప్రత్యక్షత వెలువడేది సీనాయి కొండ కాదు, సియోను నుండి బయలుదేరుతాయి. చూడండి ఒకసారి యెషయా గ్రంథము 2వ అధ్యాయం, యెషయా గ్రంథం 2వ అధ్యాయం చూడండి ఒకసారి 2వ వచనం. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తపడును. చూడండి ఒకసారి, అంటే సీనాయి కొండ, సియోను కొండ రెండిటి గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుని వాక్యము, దేవుని ప్రత్యక్షత, అంటే ఇశ్రాయేలీలు సీనాయి కొండ దగ్గర ఉన్నప్పుడు ఆ యొక్క వాక్య ప్రత్యక్షత వారికి వచ్చింది. అనగా సీనాయి కొండ దగ్గర దేవుని వాక్యం వారు తీసుకున్నారు, దేవుని ఆజ్ఞలు విన్నారు. కానీ దేవుని ఆజ్ఞలు వెలువడే స్థలం దేవుని యొక్క ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాక్యం, ఆయన ఆత్మ సంబంధమైనటువంటి దేవుని వాక్యం వెలువడే స్థలం సీనాయి కాదు, సియోను. ఈ 500 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నటువంటి రెండు కొండల మధ్య ఉన్న ఆ యొక్క తేడాని గ్రహించి అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చూడండి ఒకసారి, సియోనులో అయితే ఇశ్రాయేలు ప్రజలు మరియు అన్యజనులు కూడా వచ్చే అవకాశం ఉంది. సియోనులో అయితే ఇశ్రాయేలు ప్రజలు మరియు అన్యజనులు కూడా రావాలి, వస్తారు. తర్వాత సీనాయి అయితే ఓన్లీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే అక్కడ ఉంటారు. గమనించండి ఒకసారి, దాస్యం నుండి బయటికి వచ్చి ఇంకా స్వాతంత్రం పొందనటువంటి, పూర్తి స్వాతంత్రంలోనికి రానటువంటి ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజల యొక్క పూర్తి స్వాతంత్రం ఎక్కడుంటుంది అని అడిగితే, దీని మనకి ఈ విషయాలన్నీ కూడా ఒక డైరెక్ట్ స్టేట్మెంట్స్ ఎక్కడా కనపడవు. కానీ వీటి యొక్క వివరణలు అనగా the interpretations అనేవి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. అంటే ఇశ్రాయేలు ప్రజలు స్వతంత్రం ఎప్పుడు పొందుకుంటారు అని అడిగితే, వారు సీనాయి కొండ మీద కాదు కానీ సియోను కొండకు చేరుకొని, సియోను కొండ మీద దేవుని మందిరం కట్టబడి మందిరం ప్రతిష్ఠించబడిన రోజు ఇశ్రాయేలు ప్రజలు విమోచింపబడి మరియు ఇశ్రాయేలు ప్రజల యొక్క స్వతంత్ర దినోత్సవం అన్నమాట. గమనించాలి ఒకసారి మాట, మళ్ళీ చెప్తాను. అంటే చెర అంటాం, ఎగ్జైల్, చెర. ఈ చెర అంటే స్వాతంత్రం లేనటువంటి వారు. స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది అంటే ఒక వ్యక్తికి, అంటే నీకు నాకు కూడా మన స్వాతంత్రం ఎప్పుడు కలిగి ఉంటాము అంటే, మన స్వాతంత్రం ఎక్కడ దాచబడి ఉంది అంటే, నేను స్వతంత్రుణ్ణి అనుకున్నంత మాత్రాన స్వతంత్రులం కాలేదు. కానీ మనము సియోనులో అనగా దేవుని మందిర పర్వతము మీద మందిరం కట్టబడి, మందిరము దేవుని మహిమతో నింపబడి మందిరం ప్రతిష్ఠించబడి ఉంది అంటే అప్పుడు దేవుని యాజమాన్యం క్రిందికి వస్తాం మనం. ఎప్పుడైతే మనం దేవుని యాజమాన్యం క్రిందికి వస్తామో అప్పుడు సంపూర్తిగా స్వతంత్రులము అనబడతాం. గమనించండి ఒకసారి. అంటే ఇశ్రాయేలీయులు ఇంకా సీనాయి కొండ దగ్గర ఉన్నారు, అంటే సియోనుకు చేరుకోలేదు. సియోనుకు చేరుకోవాలి అంటే వారు సీనాయిని దాటి రావాలి. సీనాయి దగ్గర దేవుని వాక్యం యొక్క దేవుని వాక్య ప్రత్యక్షత యొక్క నమూనాను చూస్తున్నారు. కానీ దాని ఒరిజినల్ సీనాయి కాదు, సియోను.
అంటే సీనాయి కంటే ముందే సియోన్లో దేవుడు అబ్రహాముకు తన ధర్మశాస్త్రాన్ని వివరించి చెప్పబడింది. ఆదికాండం 26:5 వచనం మనం చదువుతాం. దేవుని కట్టడలు, దేవుని నియమాలు, దేవుని యొక్క ధర్మశాస్త్రములన్నీ కూడా, వాక్యములన్నీ, ఆజ్ఞలన్నీ కూడా అబ్రహాము అనుసరించాడు. మరి అబ్రహాము అనుసరించిన వాక్యం అబ్రహాంకి ఎక్కడ చెప్పబడిందంటే, ఆయన ఉన్నటువంటి ఊరు అనే దేశం కాదు, హారాను అనే ప్రాంతం కాదు, ఇంకెక్కడ కాదు, కానీ ఫిలిస్తీ దేశం కాదు, కానీ ఆయన యొక్క హర్ హమోరియా అనగా మోరియా కొండ మీద ఆయన సంపూర్తిగా అనగా ఇస్సాకును బలర్పించిన సమయంలో ఆయన గురించి ఒక మాట చెప్పబడింది కదా, ఇదిగో ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడవని, ఇదిగో అంటే నీ విశ్వాసం సంపూర్ణం అవడం, లేదా అంటే అబ్రహాము ఇస్సాకును పొందుకోవడం కాదు, ఇస్సాకును అర్పించే స్థాయి జీవితం తన స్వాతంత్రానికి కాదు, తన స్వాతంత్రం అనుభవించినటువంటి స్వాతంత్రాన్ని మేనిఫెస్టేషన్ అనగా స్వతంత్రం యొక్క మేనిఫెస్టేషన్ జరిగిన రోజు. అలాగే దీన్ని ఆధారం చేసుకొని అంటే హర్ హమోరియాకి, హర్ సియోన్కి, సారీ హర్ సీనాయికి, హర్ సీనాయి, హర్ అంటే కొండ లేకపోతే మౌంటైన్ అని అర్థం. హర్ హమోరియా, ఈ హర్ హమోరియా అంటే అర్థం ఏంటి చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి ఒకసారి. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ఈ కొండలు అనే మాటకి ప్రతి కొండ, ప్రతి బైబిల్లో మనకి మెన్షన్ చేయబడిన ప్రతి కొండ, కర్మేలు కావచ్చు, లేకపోతే ఆ యొక్క సీనాయి, లేకపోతే ఇలాగా అనేకమైనటువంటి కొండల పేర్లు మనకు రాయబడి ఉన్నాయి. గెరిజిము కొండ, లేకపోతే ఏలాము కొండ, ఇలాంటి కొండలు అనేకములు ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే ఈ కొండలన్నీ కూడా ఆత్మీయ అనుభవాలను సూచిస్తున్నాయి. అయితే అన్ని అనుభవాలకి పై అనుభవం, అన్ని అనుభవాల కన్నా పై అనుభవం సియోను కొండ అనుభవం, అనగా అబ్రహాము ఇస్సాకును అర్పించిన అనుభవం. అంటే ఇశ్రాయేలీలు వాక్యం వినడానికి, సీనాయి కొండ మీద వాక్యం వినడానికి 3 రోజుల ముందు దేవుని వాక్యం వారికి ప్రత్యక్షం కాకముందే, మీరు దేవుడు చెప్పిన వాక్యం వింటారా, ఆయన ఆజ్ఞలు అనుసరిస్తారా అంటే వారు ఒక్క స్వరంతో మేము చేస్తాము అని చెప్పారు. అంటే తమని తాము ఆ యొక్క సెల్ఫ్ సాక్రిఫిషియల్, అంటే మాకు ఏమున్నా, మాకేమొచ్చినా, మాకేమైనా పర్వాలేదు, ఏం ఆజ్ఞాపించినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పడం. ఇది సీనాయి కొండ దగ్గర ఉన్నప్పటికీ అది సియోను అనుభవం అని చెప్పాలి. ఎందుకంటే అబ్రహాము దేవుని ఆజ్ఞ అనుసరించడానికి తన కుమారుని అర్పించడానికి సైతం ఆయన వెనుక తీయక తన కత్తెత్తి ఉన్నాడు. ఇదిగో దేవునికి భయపడువాడు, దేవుని ఆజ్ఞ అనుసరించడానికి స్థిరంగా ఉన్నవాడు అని చెప్పి దీన్ని బట్టి అర్థమైంది అని మనం చదువుతాం. గమనించండి ఒకసారి. అదే అంటే ఇశ్రాయేలు ప్రజలు సీనాయి కొండ దగ్గర ఉన్నప్పటికీ అది సియోను అనుభవం అని చెప్పాలి. ఎందుకు సియోను అనుభవం అంటే సియోనులో నుండి దేవుని వాక్యం బయటకు వస్తుంది. యెషయా గ్రంథం చదువుతాను చూడండి ఒకసారి. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజలతో యిత్రో వచ్చి కలుసుకున్నాడో, అమాలేకీయులు ఎలాగైతే ఇశ్రాయేలుతో కలుసుకోక యుద్ధం ఆడారు, ఇక్కడ ఎవరు కలుసుకోవడానికి వస్తున్నారు? ఇక్కడ అమాలేకీయులు కాకుండా మిగిలిన అన్యజనులందరూ కూడా ప్రవాహం వచ్చినట్టు ఒక కొండ శిఖరం మీదకి ఎక్కుతారు. అంటే ప్రవాహము ఒక కొండ శిఖరాన్ని ఎక్కడం అంటే అర్థం ఏంటి? ప్రవాహము ఒక కొండ శిఖరాన్ని ఒక కొండ శిఖరం మీదకి రావడం అంటే అర్థం ఏంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి ఒకసారి. ఇక్కడ ఆ కాలమున 3వ వచనం, 2వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాను. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెల్లును. సీనాయి కాదు, సియోనులో నుండి ధర్మశాస్త్రం. 3వ వచనం, ఆ కాలమున సియోనులో నుండి యెహోవా ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెల్లును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెలుదము రండి. పర్వతమునకు మనం వెలుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకుందురు. చూడండి ఒకసారి, దేవుని యొక్క వాక్యము సీనాయి కాదు, సియోను నుండి బయలు వెళ్తూ ఉంది. అంటే ఇశ్రాయేలు ప్రజలు సియోనుకు రాకముందు ముందు సీనాయికి వచ్చినప్పటికీ అనుభవం మాత్రం సీనాయి కాదు, సియోను అనుభవం. తర్వాత ఆ సీనాయి దగ్గర తమని తాము సాక్రిఫైస్ చేసుకునే విధంగా, ఇదిగో ఏ ఆజ్ఞైనా సరే మేము అనుసరిస్తాం అని చెప్పడం. దీన్ని ఇంకొక భాషలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి ఒకసారి, ఇదే వచనాన్ని రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. రోమా పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చదువుతుంది చూడండి ఒకసారి. 12వ వచనం, 12వ అధ్యాయం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. అంటే ఇలాంటి పరిచర్య లేకపోతే ఇలాంటి సర్వీస్ దేవుని సన్నిధిలో మన శరీరములను ఆయనకు సమర్పించుట. శరీరములు అంటే దేవునితో కలుసుకోవడానికి, లేకపోతే దేవుని ఆజ్ఞలకు, దేవుని పరిశుద్ధమైనటువంటి నియమాలకు విరోధంగా ఎదురాడే మనస్తత్వాన్ని దాన్ని అర్పించుట అని అర్థం. అంటే శరీరము సమర్పించుట అనే మాటకి నిజంగా శరీరాన్ని కాల్చేయమని కాదు కానీ సో సెల్ఫ్ సాక్రిఫైస్ అంటాం దాన్ని. దీన్నే ఉపేక్షించుకొనుట అనే పదం ప్రభు వాడతారు. ఇదిగో నన్ను వెంబడించగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని. చూడండి ఒకసారి, ఈ ఆజ్ఞలు అనుసరించుట సియోను అనుభవం ఎలా ఉంటుందంటే, సియోను అనుభవం అంటే ఏంటంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము అనుకూలము సంపూర్ణం, ఉత్తమము అనుకూలము సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. అదొక రూపాంతరపు అనుభవం, అదొక రూపాంతరపు అనుభవం. అంతేకాదు, మనస్సు మారి రూపాంతరం చెందడం. ఏ విషయంలో రూపాంతరం చెందడం అంటే, లోక మర్యాదను అనుసరింపక దేవుని చిత్తం ఏంటో, దేవుని చిత్తం ఆయన ఆజ్ఞల్లో ఉంది. మళ్ళీ చెప్తాను, దేవుని చిత్తం ఏంటి అని అడిగితే ఆయన ఆజ్ఞలు అనుసరించడమే దేవుని చిత్తం. ఆయన ఆజ్ఞలే దేవుని చిత్తము. ఆజ్ఞల్లో ఉన్నటువంటి ఆత్మ దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో నేను అన్యజనులు సీనాయి కాదు కానీ సియోను కొండకి వస్తారు, ప్రవాహం వచ్చినట్టు వస్తారు. ఆ యొక్క రోమన్ సెంచూరియన్, ఆ యొక్క రోమా శతాధిపతిని మరియు ఇత్రోని కలిపి చూద్దాం ఒకసారి. అంటే ఇత్రో ఇశ్రాయేలు ప్రజలతో కలుసుకున్నాడని మాట్లాడుకున్నాం.
ఇశ్రాయేలు ప్రజలతో కలుసుకున్నాడు. సరిగ్గా దానికి ముందు అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధమాడిరి అని చూస్తాం. అంటే ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధం ఆడేవారు అమాలేకీయులు. వీరు ఇశ్రాయేలు ప్రజలతో కాదు, దేవునితో యుద్ధం ఆడుతున్నారు, దేవునికి విరోధంగా చెయ్యెత్తుతున్నారు. అంటే ఇశ్రాయేలుతో కలుసుకొని వాడు దేవునికి విరోధి అని అర్థం. సరే, అసలు విషయం ఏంటంటే ఈ రోమా శతాధిపతి గురించి ఒక మాట చెప్పేసి నేను ముగిస్తాను ఈ రోజుకి. ఇప్పుడు ఈ రోమా శతాధిపతి ఆయన అడిగేది ఏంటి? తనకు ఆరోగ్యం బాగాలేదంటున్నాడా? లేదా తన పిల్లలకి, తన కుటుంబంలో ఉన్న తన పిల్లలకి ఆరోగ్యం బాగాలేదంటున్నాడా? తనకి కాదు, తన కుటుంబంలో ఉన్న తన పిల్లలకి కాదు, లేదా తన కుటుంబ సభ్యులకు కాదు, తన ఇంటిలోని పనివాని గురించి అడుగుతున్నాడు. పనివాని యొక్క రోగమును పరామర్శించడం అంటే అర్థం ఏంటి? బాగా జాగ్రత్తగా నేను చెప్పే విషయం వినాలి. అంటే సియోను అనుభవం అంటే అర్థం ఏంటి? ఎందుకని యేసయ్య ఒక పనివాని స్వస్థత కోసం అడిగిన వ్యక్తి, ఇక్కడ మనందరి ఫోకస్ ఎక్కడికి వెళ్తుందంటే, నువ్వు మా ఇంటికి రావద్దు, నువ్వు మా ఇంటికి రాక్కర్లేదు, ఇక్కడి నుంచి ఒక ఆజ్ఞాపిస్తే చాలు అన్న దగ్గర ఆగిపోతాం. కానీ అసలు విషయం ఏంటంటే the intention and the insight. A insight చేత మోటివేట్ చేయబడి, అంటే ఎలాంటి ఉపదేశం చేత ప్రేరేపించబడి ఈ మాటలు ప్రభువు దగ్గర మాట్లాడగలుగుతున్నాడు. ఇక్కడ ఒక విషయం బాగా వినాలి ఒకసారి. నీ నోట నుండి వచ్చే ఆజ్ఞ అంటే, ఇదిగో నా సేవకుడు తన శరీరంలో ఉన్నటువంటి రోగము నీ నోట నుండి వచ్చు ఆజ్ఞకి లోబడుతుంది, అది నేను నమ్ముతున్నా అని చెప్పిన వాడు. జాగ్రత్తగా వినాలి మాట. నీ నోట నుండి వచ్చిన ఆజ్ఞను బట్టి నా సేవకుని శరీరంలో ఉన్నటువంటి రోగం నీ మా ఆజ్ఞకి లోబడుతుంది అని నమ్మినవాడు నీవిచ్చిన ప్రతి ఆజ్ఞ నేను అనుసరిస్తాను అని నమ్ముతున్నాడు. ఈ రెండిటి మధ్య ఉన్న కనెక్షన్ అర్థం కాకపోతే ఎందుకని ఆ వ్యక్తితో ఇశ్రాయేలులో కూడా ఇలాంటి విశ్వాసం చూడలేదని చెప్పడం, ఇశ్రాయేలు ఇంటి వారిలో ఇలాంటి విశ్వాసం నేను చూడలేదు అని చెప్పడం యొక్క ఉద్దేశం ఏంటి? మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేయండి ఈ మాటని. దేవుని ఆజ్ఞ, ఇదిగో నా శరీరంలో రోగం ఉంది, రోగం బొమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. దేవా నువ్వు ఆజ్ఞాపించు అంటాం. ఇదిగో రోగం, మనం కూడా ఆజ్ఞాపిస్తాం, ఇదిగో in the name of Jesus అని చెప్పి రోగమా వెళ్ళిపో అని ఆజ్ఞాపిస్తాం. Very good. కానీ అసలు విషయం ఏంటంటే, రోగము మనలో నుండి, రోగము తన సేవకునిలో నుండి వెళ్ళిపోమని ఆజ్ఞాపించగలిగిన యేసు ప్రభు, ఆయన ఆజ్ఞకి రోగం లోబడుతుంది. అంతేకాదు, ఆయన నోటి మాట ఆజ్ఞలన్నీ నేను అనుసరించగలను అని నమ్ముతున్నాడు. ఆయన ఆజ్ఞల వెనకాల, ఎందుకంటే నేను ఆజ్ఞాపిస్తే నా సేవకులు లోబడతారు, నా పై అధికారి ఆజ్ఞాపిస్తే నేను లోబడతాను. అలాగే ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా బోధకుడా, బోధకుడా, నీ ఆజ్ఞలన్నీ అనుసరించ నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్నాడు. నీ నోట నుండి వచ్చే ఆజ్ఞలన్నిటికీ నేను లోబడతాను అని చెప్తున్నాడు. ఇది సియోను అనుభవం అంటాం. ఇశ్రాయేలు ప్రజల అనుభవాన్ని అనుభవించారు. దాన్ని బట్టి యేసయ్య వెంటనే ఆ మనిషితో చెప్పిన మాట ఏంటంటే, ఇలాంటి విశ్వాసం. ఇంకొక మాట చెప్తాను, అది కూడా ఎవరి కోసం అది అడిగేది, ఎవరి కోసం ఆ స్వస్థత అడిగేది? ఒక శతాధిపతి, అంటే ఒక సోల్జర్, లేకపోతే ఒక 100 మంది సైనికుల మీద అధికారి అయిన వాడు. ఆ సైనికులతోని ఎలా ఉంటుందంటే, జనరల్లీ మన మాట వినేవాళ్ళు చాలామంది, ఒక 10 మంది ఉంటే చాలు, మనం ప్రపంచాన్ని జయించామన్నంత ఫీలింగ్ ఉంటుంది. అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ ఆఫ్ ఎంప్లాయీస్ని చూస్తే వాళ్ళు ఒక నియంతృత్వ పోకడ కనబడుతూ ఉంటుంది. అది ఒక సోల్జర్ అనగా ఒక 100 మంది సైనికులు తన కింద ఉంటే తన విధానం వేరే ఉంటుంది. అలాంటి వ్యక్తి, అలాంటి ఆ స్థాయి వ్యక్తి వచ్చి నీ ఆజ్ఞకి నేను లోబడతాను అని ఇండైరెక్ట్గా ప్రకటిస్తున్నాడు. నీ నోటి ఆజ్ఞలకు నేను లోబడతాను, ఇక్కడుండి నువ్వు ఆజ్ఞాపిస్తే రోగం పోతుంది అని నమ్ముతున్నాను అని చెప్పేవాడు నువ్వు ఏ ఆజ్ఞ ఇచ్చినా నేను అనుసరిస్తానని చెప్తున్నాడు. అయితే ఆ ఆజ్ఞల సారాంశం రాత్రి మాట్లాడుకుంటూ బైబిల్ స్టడీలో ప్రొహిబిషన్, 10 ఆజ్ఞల్లో 7 ఆజ్ఞలు ప్రొహిబిషన్, do NATS ఉన్నాయి. 10 ఆజ్ఞల్లో 7 ఆజ్ఞలు ప్రొహిబిషన్స్ ఉన్నాయి, చేయకూడదు అని ఉంది. తర్వాత 3 ఆజ్ఞల్లో ఒకటేమో బిలీఫ్ సిస్టమ్, నేను నమ్ముతున్నాను అని చెప్పాల్సింది. రెండోది ఆనర్, రెండోది అబ్జర్వ్, మూడోది హానర్. ఈ 3 వేరు. సరే, పాయింట్ ఏంటంటే వీటన్నిటి యొక్క సారాంశం ఏంటి అంటే, ఈ ఆజ్ఞలన్నిటిలో ఉన్నటువంటి ఆత్మ ఏంటి అంటే, రోగిని పరామర్శించటం అనేది ఈ ఆజ్ఞల సారాంశం. రోగిని పరామర్శించటం అంతేకాదు, రోగం పోయే విధంగా ఒక స్వస్థత ప్రార్థన చేయడం అనేది దేవుని ఆజ్ఞల సారాంశం. యాక్చువల్గా ఆజ్ఞలన్నిటి యొక్క సారాంశం అన్ని మైండ్లో పెట్టుకొని కేవలం ఆజ్ఞని ఉన్నదున్నట్టుగా అనుసరించడం కాక, ఒక రోగి తన పనివారిలో ఒకడు రోగి అయి ఉంటే వాడి రోగం కోసం వచ్చి నీ ఆజ్ఞలన్నీ నేను అనుసరిస్తాను అని ప్రకటిస్తున్నాడు.
గమనించండి ఒకసారి. అయితే అంటే చాలాసార్లు రోగం పోవాలని ఆజ్ఞాపించాలనుకుంటా, డబ్బులు రావాలని ఆజ్ఞాపించాలనుకుంటాం, లేకపోతే నువ్వు ఆజ్ఞాపించి ప్రభువా అని ప్రార్థన చేస్తాం. కానీ అసలు విషయం ఏంటంటే దేవుడు ఆజ్ఞాపించే ఆజ్ఞలను అనుసరించకుండా ఈ ఆజ్ఞలు ఏవి పనిచేయవు. అయితే సియోను అనుభవం అంటే I'm ready to obey your commandments అని చెప్పడం. సియోను అనుభవం అంటే దేవుని యాజమాన్యం క్రిందికి వచ్చామా, స్వతంత్రులము అని అర్థం. మళ్ళీ చెప్తాను, సీనాయి కొండ దాస్యానికి సంబంధించింది. ఇంకా ఐగుప్తు దాస్యం నుండి సియోను అనుభవానికి ఇశ్రాయేలు ప్రజలు రాలేదు. కానీ వారికి వాక్యం ఇవ్వబడింది. అంటే సీనాయి కొండ మీద నుండి బయటికి వచ్చే వాక్యం, యెహోవా మార్గం నుంచి ప్రకటించే వాక్యం, దేవుని వాక్యం అనుసరించే. యెషయా 2వ అధ్యాయం చదవండి ఒకసారి. యెషయా గ్రంథం 2వ అధ్యాయం మొదటి 7 వచనాలు చదవండి ఒకసారి, మీకు అర్థమవుతుంది దేవుని ఆజ్ఞల యొక్క సారాంశం ఏంటి, దేవుని ఆజ్ఞల యొక్క సారాంశం ఏంటో రాస్తుంది అక్కడ, క్లియర్గా మనకు కనబడుతూ ఉంది. ఏమనుందంటే, ఇదిగో జనములు మీదికి జనము యుద్ధం చేయడం మానేస్తారు, ఖడ్గమెత్తడం మానేస్తారు, యుద్ధం నేర్చుకోవడం మానేస్తారు. ఇది ఆజ్ఞల యొక్క సారాంశం అది. సరే, ఈ రోజుకి మనం ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు విన్న వాక్యాన్ని బట్టి నిజంగా నేను సీనాయి దగ్గరే ఉండి ఆజ్ఞలు అనుసరిస్తున్నాను అనుకుంటూ బ్రతకడం వేరు, సియోనుకు రావడం వేరు. సియోను అనుభవం సీనాయి దగ్గర అనుభవించారు వారు. ఆ రోమన్ సెంచూరియన్, రోమా శతాధిపతి సియోను అనుభవంలో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం ఒకసారి. పరమ తండ్రి, మహోన్నతుడా, కృపగల దేవ, ఇంతవరకు ఏకీభవించి మీ యొక్క వాక్యం వినడానికి మా హృదయంలో సిద్ధపరచుకొని, ఇదిగో వాక్యం వినడం కోసం, ఇదిగో మీ ఆజ్ఞకు లోబడ్డానికి హర్హ మోరియా, మోరియా అంటే టీచింగ్ అని అర్థం. ఇదిగో ఆ టీచింగ్ దొరికే స్థలం, యెహోవా ఉపదేశం బయలు వెళ్ళే సియోను అనుభవానికి, మోరియా అనుభవానికి, టీచింగ్ దొరికే అనుభవానికి నన్ను మమ్మను నడిపించినందుకు మీకు వందనాలు. దాని యొక్క ఉద్దేశం గ్రహించుటకు మా యొక్క ఆలోచనలను, మనస్సులను విశాలపరిచిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఏకీభించిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. క్రీస్తు గొప్ప నామమున మనోనేత్రాలు వెలిగించండి. జ్ఞానము, ప్రత్యక్షత కలిగిన మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని మీ యొక్క సన్నిధి చేత ఇదిగో తాకి స్వస్థపరిచి నెమ్మది సమాధానంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క సన్నిధి కొరకు ప్రార్థన చేస్తున్నాను. సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీకు ఆరోపిస్తున్నాను నాయన. ఏకీవించిన వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించి ఆశీర్వదించి స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను.
సియోను అనుభవం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని క్రీస్తు గొప్ప నామమున స్తుతించి ఆరాధించి ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి యొక్క ప్రేమ, తన కుమారునిందు మనకు అనుగ్రహించబడిన కృపా సమాధానం, పరిశుద్ధాత్మ సహాయము, సహవాసము, సన్నిధి, ఆదరణ, నిబంధన సాక్ష్యము, అభిషేకము ఏకీవించిన ప్రతి ఒక్కరికి ఇది మొదలు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడైండి నడిపించునుగాక. Amen, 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 amen. Shalom అందరికీ.